ఈరోజు ఉదయాన్నే టిఫిన్ చేస్తున్నాను. గోధుమ నూక ఉప్మా చేస్తున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుందాం. గోధుమ నూక, ఈ గోధుమ నూక అన్నమాట అండి. గోధుమ నూక ఉప్మా చేసుకుందాం. కొంచెం ఆయిల్ కొంచెం ఆయిల్ వేసానండి. ఉప్మా చేయమన్నాడు మా అబ్బాయి, గోధుమ నూక ఉప్మా. కొంచెం నెయ్యి కూడా వేయమన్నాడు. ఉప్మాలోకి ఇగోండి తాలింపు గింజలు, కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర. శనగపప్పు వేద్దామండి, కొంచెం మినపప్పు, ఇప్పుడు ఆవాలు జీలకర్ర కూడా వేసేద్దాం. కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేయించాక మూత పెట్టుకుందాం.
ఒక గ్లాసుకి మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఒకటి, రెండు, పక్క ఫోన్ చేస్తుంది ఎత్తు. మూడు గ్లాసులు వేసాను అనమాట. ఒక గ్లాసుకి ఇది మంచి గోధుమ రవ్వ కదండి, ఎర్ర గోధుమ రవ్వ అన్నమాట, తెల్ల గోధుమ కాదు ఇది. ఇందులో మనం ఇప్పుడు సాల్ట్ వేస్తాం. నాన్నబాబు అక్క చేస్తుంది ఫోను. కొంచెం సాల్ట్ తర్వాత చూసుకుందాం. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాం. ఇది బాయిల్ అవుతుంది వాటరు, తర్వాత నూకేద్దాం. నీళ్ళు మరిగిపోయేమో చూద్దాం. మరిగిపోయాయి. కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది, కొంచెం సాల్ట్ వేద్దాం.
పది పది తొమ్మిది అయితే కనబడుతుంది సరిగ్గా. పొద్దున్న లేచినాక హ్యాపీగా కనిపిస్తుంది.
నూకేసేద్దాం.
అయితే నేను అబద్ధంగా అన్నంటావా? బైబిల్
ఇది ఒక ఒక కప్పుకి మూడు కప్పులు వేసుకోవాలి వాటర్. ఒకటికి మూడు. ఒక గ్లాస్ నూకేసాను కదండి, ఎర్ర గోధుమ నూక కదండి, వాటర్ ఎక్కువ పడుతుంది.
బైబిల్ ఏం కనబడుతుంది?
మూత పెట్టేసుకుందాం.
ఆకారాలు అవన్నీ కనబడతాయి మంచిగా.
కొత్తిమీర కూడా కొంచెం ఉంది వేసేస్తాం.
ఎక్కడ ఉందో చూడాలి నాకేం తెలిస్తే.
ఇది కొంచెం సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దామండి మూత తీసి. మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఒకసారి తీసి కలిపేసుకుందాం. ఇదిగోండి రెడీ అయిపోయింది గోధుమ ఉప్మా రెడీ అయిపోయింది.
ఇదిగోండి, కొంచెం కొత్తిమీర పైన వేసుకుని, ముందు కొంచెం వేసాం కదండి, కొంచెం వేసేసుకుని మూత పెట్టేద్దాం. సరే, కట్టేద్దాం. అయిపోయింది. కట్టేసి రెడీ అయిపోయిందండి. మనం ఇంకా కొంచెం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. మూత పెట్టేసి స్టవ్ కట్టేద్దాం. ఇదిగోండి, వేడి వేడి ఉప్మా, గోధుమ నూక ఉప్మా, అల్లం చట్నీ రెడీ అయిపోయిందండి. మా బాబు పెడతాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.